ఫ్రెండ్స్, ఇది ఐఫోన్ సెవెంటీన్ ప్రో మ్యాక్స్ అనుకుంటున్నారా? కాదు, Xiaomi seventeen pro max. దీని ప్రైస్ డెబ్బై ఐదు వేల రూపాయలు. ఈ ఫోన్ కూడా మీకు తెలిసే ఉంటుంది, లావా అగ్ని త్రీ. ఇది పదిహేడు వేల రూపాయలు. ఈ రెండు ఫోన్స్ లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే బ్యాక్ సైడ్ డిస్ప్లేతో రావడం. మన ఫోన్ లో ఈ బ్యాక్ సైడ్ డిస్ప్లే ఉండడం వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో ఒకసారి చూపిస్తారా అండి? జనరల్ గా స్మార్ట్ ఫోన్స్ లో ఫ్రంట్ కెమెరా అంత బాగోదు. ఇప్పుడు ఈ డిస్ప్లే ఉండడం వల్ల బ్యాక్ కెమెరాని మనం ఫ్రంట్ కెమెరా లాగా యూజ్ చేయొచ్చు.
Hey, I've seen this one. This is a classic.
ఆ మొహం చూడండి. ఆహాహా.
జనరల్గా ఫోల్డబుల్ ఫోన్స్లో, ఫ్లిప్ ఫోన్స్లో మనం బ్యాక్ కెమెరాని ఫ్రంట్ కెమెరా లాగా యూజ్ చేయొచ్చు. కాకపోతే అవి కొంచెం సెన్సిటివ్ ఉంటాయి. బార్ ఫోన్స్ అంత స్ట్రాంగ్ అయితే ఉండవు. నథింగ్ ఫోన్ త్రీలో, ఏసెస్లో మనం ఇలా matrix type back side display అయితే మనం చూస్తూ ఉంటాము. ఇవి అంత యూస్ఫుల్ అయితే కావు. ఈ బార్ ఫోన్స్లో బ్యాక్ సైడ్ డిస్ప్లే తీసుకురావడం మంచి మూవ్ అని మనం చెప్పుకోవచ్చు. ఇక్కడ నుంచే మీరు నోటిఫికేషన్స్ వస్తే చూసుకోవచ్చు, మ్యూజిక్ను కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఇలా మీకు పెట్స్ అయితే వస్తాయి. వీటిని టచ్ చేస్తూ వీటితో మనం ఇంటరాక్ట్ అవ్వచ్చు. అది చూసే వాళ్ళకి కానీ మనకు కానీ మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంటుంది. టైమర్ కనుక ఆన్ చేసుకుంటే మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంటుంది. ఈ లావాలో అయితే ఇంకా మనకి ఇంకా ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా ఇచ్చారు. రికార్డర్ ఆన్ చేసుకోవచ్చు, ఇక్కడ నుంచి మనం స్టాప్ వాచ్ ఆన్ చేసుకోవచ్చు, అలారం ని సెట్ చేసుకోవచ్చు. ఇలా ఎక్స్ట్రా ఫీచర్స్ కూడా లావాలో ఉన్నాయి. దీనిలో అయితే అలాంటి ఎక్స్ట్రా ఫీచర్స్ లేవు. ఈ టెక్నాలజీతో కనుక ఫోన్స్ వస్తే మీకు ఇష్టమైన బ్రాండ్స్ లో మీరు కొంటారా లేదా మీ ఒపీనియన్ కింద కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ Xiaomi seventeen Pro Max ని iPhone seventeen Pro Max తో కంపేర్ చేస్తూ ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో లింక్ ఇక్కడ ఉంటుంది, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. Bye friends, bye friends.
Okay, bye.